హాయ్, ఎలా ఉన్నారండి మీరు? నేను చాలా బాగున్నానండి. నిన్న వరలక్ష్మి వ్రతం చేసుకుని మీరందరూ కూడా భక్తితో చక్కగా చేసుకున్నారని అనుకుంటున్నాను. కానీ అయితే ఈ రోజు నేను మళ్ళీని Sravana pournima కదండి, ప్రతి పౌర్ణమికి నేను Satyanarayana వ్రతం చేసుకుంటాను. అందుకే ఈ రోజు మళ్ళీ నేను వ్రతం చేసుకున్నా. ఈ రోజు మళ్ళీ Satyanarayana వ్రతం చేసుకున్నాను. అదిగో మీ అందరికీ దేవుణ్ణి చూపెట్టి మీరు కూడా ఈ Sravana pournima పూట, రాఖీ పండుగ పూట మీరందరూ కూడా నా దేవుణ్ణి కూడా చూసి భక్తితో నమస్కరించుకుని మీరు కూడా అందరూ కూడా ఆ స్వామి దయ పొందుతారని నేను అందరికీ చూపెట్టాలని సరదాగా ఈ వీడియో తీస్తున్నానండి. ఏమనుకోకండి, నాకు ఈ భక్తి ఎక్కువ వల్ల అందరికీ చూపెట్టాలనుకుంటాను. ఇదిగో ప్రసాదం, వడపప్పు, పానకం, చలిమిడి. ఇదిగో నవగ్రహాలని ఆరాధించి చక్కగా వ్రతం చేసుకున్నానండి. ఈ వ్రతం మీరందరూ కూడా ఎవరైనా Sravana pournima చేసుకున్న వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇదిగో మీరందరూ కూడా దేవునికి దండం పెట్టుకోండి. చక్కగా చూసి చూసి ఆనందించి తరిస్తారని భక్తితో ఈ వీడియోని చేశాను. నమస్కారం అండి.